ఈరోజు BRS party working president KTR గారి సూచనల మేరకు బస్తీ దవాఖాన్ల పరిస్థితిని, ఎట్లా నడుస్తున్నాయి బస్తీ దవాఖాన్లను చూడటానికి షేక్పేట్ డివిజన్లో గల షేక్పేట గ్రామంలో గల బస్తీ దవాఖాను సందర్శించడం జరిగింది. మిత్రులు డాక్టర్ శ్రవణ్ ఎమ్మెల్సీ గారు, అట్లాగే శ్రీధర్ గారు, నందికంటి శ్రీధర్ గారు, అట్లాగే ఈ షేక్పేట డివిజన్ యొక్క బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రదీప్ గారు, మహేష్ గారు, వీళ్ళందరితో కూడా, వేణు గారు, వీళ్ళందరితో కూడా కలిసి దీన్ని చూడడం జరిగింది. అయితే కేసీఆర్ గారు బస్తీలోని ప్రజల యొక్క సుస్థిని తీర్చడానికి ఈ బస్తీ దవాఖాన పెట్టడం జరిగింది.
కేసీఆర్ గారు ఉన్నప్పుడు, కేటీఆర్ గారు ఉన్నప్పుడు బస్తీ దవాఖానలు బ్రహ్మాండంగా నడిచినాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 2 సంవత్సరాల కాలంలో బస్తీ దవాఖాన్లకే సుస్థి పట్టింది. ప్రజల సుస్థి తీర్చడానికి బస్తీ దవాఖాన్లు పెడితే ఇవాళ బస్తీ దవాఖాన్లకే సుస్థి పట్టే పరిస్థితి వచ్చింది. ఆ రోజు పేద ప్రజల కోసం వారి యొక్క బస్తీలోనే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ని, ఒక స్టాఫ్ నర్స్ని పెట్టి పేద ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలి, వాళ్లకు అన్ని రకాల మందులు కూడా ఫ్రీగా ఇవ్వాలి, వారికి రోగ టెస్టులన్నీ కూడా, ఆ పరీక్షలన్నీ కూడా ఫ్రీగా చేపియాలి అన్న ఉద్దేశంతో 350 బస్తీ దవాఖాన్లు హైదరాబాద్లో పెట్టడం జరిగింది. అయితే ఇవాళ పరిస్థితి ఎంత అన్యాయంగా ఉందంటే, ఇవాళ బస్తీ దవాఖాన్ల ఈ షేక్పేట్ డివిజన్లో ఇవాళ చూసిన పాపం డాక్టర్ గారు బాగానే పనిచేస్తున్నారు, స్టాఫ్ నర్సులు కూడా బాగానే పనిచేస్తున్నారు, కానీ వారికి రావాల్సినటువంటి సదుపాయాలు ప్రభుత్వం నుంచి సరిగా అందట్లేదు. ఇవాళ ఒక వేయింగ్ మిషన్ చూసాం, మన బరువు కొలుచుకునేది. ఆ బయట బరువు కొలుచుకునే వేయింగ్ మిషన్ పనిచేయట్లేదు. నేను 68 కిలోలు ఉంటే నాకు 45 కిలోలు చూపిస్తాను. అట్లా లోపలికి వెళ్ళే వేయింగ్ మిషన్ తీసుకొచ్చిన దానికి సెల్లు లేవు. అంటే 140 రకాల మందులు సప్లై చేసేది మేము కేసీఆర్ గారు ఉన్నప్పుడు 140 రకాల మందులు సప్లై చేస్తే ఇవాళ మందుల రిజిస్టర్ చూస్తే కేవలం 34 రకాల మందులు మాత్రమే ఇవాళ అవైలబుల్ ఉన్నాయి బస్తీ దవాఖానలో. 140 రకాల మందులు ఉండవలసిన జాగలో 34 రకాల మందులు మాత్రమే ఉన్నాయి. రోజు 100-150 మంది పేషెంట్లను చూసే బస్తీ దవాఖాన ఇంతకుముందు రోజు 100-150 మంది వచ్చేది. మరి ఇట్లా సదుపాయాలు లేక, మందులు అవైలబుల్ లేక ఇవాళ 30, 35, 40, 50, ఎప్పుడో ఒకసారి 70-75 మంది రిజిస్టర్లో చూసాం. 2-3 నెలల రిజిస్టర్ చూసినా కానీ ఏనాడు కూడా యావరేజ్ 30-40 మందే కనిపిస్తా ఉన్నారు. ఇట్లా సరైన మందులు లేక పాపం వాళ్ళ డాక్టర్ల జీతాలు కూడా రాలే. ఇవాళ ఉన్నటువంటి ఎంబీబీఎస్ డాక్టర్ ఉన్నారు, ఇక్కడ స్టాఫ్ నర్సులు ఉన్నారు, 6 నెలల నుంచి జీతాలు రావట్లేదు. అయినా సరే పాపం వాళ్ళు పనిచేస్తా ఉన్నారు. అట్లా ఇప్పుడు మందులు లేక, వేయింగ్ మిషన్ లాంటి సదుపాయాలు కూడా సరిగ్గా లేక, అట్లనే తెలంగాణ డయాగ్నోస్టిక్స్ అని పెట్టినాడు కేసీఆర్ గారు, అంటే పరీక్షలు చేపియాలని. ఎవరైనా ఇక్కడ వస్తే వాళ్ళకి బీపీ, షుగరు, రక్త పరీక్షలు, థైరాయిడ్ పరీక్షలు, కిడ్నీకి సంబంధించిన పరీక్షలు, అన్ని రకాల పరీక్షలు చేపియాలని చెప్పి తెలంగాణ డయాగ్నోస్టిక్ అని పెడితే ఇవాళ ఒక వ్యక్తి కంప్లైంట్ చేస్తా ఉన్నాడు, సార్ నేను రక్త నమూనా ఇచ్చిన మా భార్యది మరి పంపించినారు. పంపించి మళ్ళా 2 రోజుల తర్వాత ఆడ మిషన్ ఖరాబ్ అయింది, మళ్ళా రక్తం గడ్డగట్టింది, మీరు పంపించింది మిషన్ ఖరాబ్ అవుట్లా చేయలేకపోయినా మళ్ళీ ఒకసారి రక్తం ఇయ్యూరి అని చెప్పి చెప్తున్నారట ఆయన. అంటే తెలంగాణ డయాగ్నోస్టిక్స్ లో పరికరాలు సరిగ్గా పనిచేయట్లేదు. ఆ రోజు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 24 గంటల్లో వచ్చేది రిపోర్ట్. ఈ రోజు 2 రోజులైనా సరే 3 రోజులైనా సరే సరిగా రిపోర్ట్ రావట్లేదు. సో ఇట్లా బస్తీ దవాఖాన్లు కుషించిపోయిన నందువల్ల, బస్తీ దవాఖాన్లకు ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి సదుపాయాలు ఇవ్వలేకపోవడం వల్ల ఇవాళ కేసీఆర్కి ఏదో పేరు వస్తున్నది బస్తీ దవాఖాన్లని రేవంత్ రెడ్డి కక్షగట్టి బస్తీ దవాఖాన్ని ధ్వంసం చేసే కార్యక్రమంలో ఉన్నాడు. కాబట్టి ఇవాళ ఇవన్నీ చేస్తున్నందువల్ల 100-150 మంది వచ్చే పేషెంట్లు 30-40 మందికి తగ్గిపోయినారు. ఇవాళ ఇది పరిస్థితి ఉన్నది. అందుకే మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే వాళ్లకు డాక్టర్ గారికి, స్టాఫ్ నర్సులకు, ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి ఇవ్వాల్సినటువంటి జీతాల్ని వెంటనే చెల్లించాలి. మరి 140 రకాల మందుల జాగాలో మందులు ఉండే సందర్భంలో ఇవాళ కేవలం 34 రకాల మందులే ఉంచుతున్నారు. మొత్తంకు మొత్తం అన్ని రకాల మందులు అవైలబుల్ ఉండాలి, పేద ప్రజలకు ఫ్రీగా ఇవ్వాలి. ఎందుకంటే లేకపోతే మళ్ళీ ప్రైవేట్ మెడికల్ షాపులలో కొనుక్కుంటున్నారు మందులు పోయి ఇక్కడికి వచ్చిన వాళ్ళు. పరీక్షలు సరిగా చేయకపోతే ప్రైవేట్ హాస్పిటల్కి పోయి పరీక్షలు చేయించుకుంటున్నారు. మళ్ళీ మళ్ళీ పేద ప్రజలకు జేబులకు చిల్లులు పడతా ఉన్నాయి. కాబట్టి వెంటనే వీళ్ళకి జీతాలు ఇవ్వాలి. 6 నెలల నుంచి ప్రతి ఉద్యోగికి మొదటి తారీఖు నాడు జీతాలు ఇస్తామని గొప్పలు చెప్పుకుంటున్నారు. అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు రేవంత్ రెడ్డి. ఇక్కడ ఇదే ఉదాహరణ, బస్తీ దవాఖానలో ఉన్న పనిచేసే సిబ్బందికి గత 6 నెలల నుంచి జీతాలు లేవు. గత 6 నెలల నుంచి వాళ్ళకి జీతాలు వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే మందులన్నీ కూడా సిద్ధంగా ఉంచాలి. 140 రకాల మందులు ప్రజల కోసం అందుబాటులో ఉంచాలి బస్తీ దవాఖానాలను డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే డయాగ్నోస్టిక్ సెంటర్లో, తెలంగాణ డయాగ్నోస్టిక్ సెంటర్ ఏదైతే పెట్టినామో పరీక్షల కోసం పెట్టినా అక్కడ పరికరాలన్నీ కూడా మంచిగా చేపియాలి, అవి అవైలబుల్ పెట్టాలి. ఒక్క రోజుల్లోనే ఇంతకుముందు ఎట్లయితే మరి రక్తం పంపిస్తే ఒక రోజుల్లోనే ఇట్లా రిజల్ట్లు వస్తున్నాం. అది థైరాయిడ్ పరీక్ష కావచ్చు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, జ్వరం కావచ్చు, కిడ్నీలది కావచ్చు, ఇట్లా అన్ని రకాల పరీక్షలు ఫ్రీగా చేయించే ఏర్పాటు చేసినాడు కేసీఆర్. వాటిని కూడా సమర్థవంతంగా నడపాలి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన మందులే ఇప్పటికీ కంటిన్యూ అవుతాయి, దాని గురించి ఏమంటారు సార్?
ఇది నేను చెప్తున్నది చాలా అసలు బస్తీ దవాఖాన్ని మొత్తం ధ్వంసం చేసే పనిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే బస్తీ దవాఖాన్లు కేసీఆర్ గారు పెట్టినారు, ఇది మంచిగా నడిస్తే కేసీఆర్ పేరు వస్తుంది.
వీడిని మొత్తంకే మట్టి కలిపియాలి. దీన్ని మట్టి కలిపియాలంటే మందులు చక్కగా పెట్టొద్దు, డాక్టర్లకు జీతాలు ఇవ్వద్దు, నర్సులకు జీతాలు ఇవ్వద్దు, ఇవ్వకపోతే వాళ్ళు పనిచేయరు. యథావిధిగా బస్తీ కేసీఆర్ గారు పెట్టిన బస్తీ దవాఖాను మూతపడేటట్టు చేయాలి. ఇది రేవంత్ రెడ్డి ప్లాన్. పేద ప్రజల ఆరోగ్యం ఆయనకు అక్కర్లేదు. కేసీఆర్ పెట్టిన అన్ని తీసేయాలన్న ప్లాన్లోనే ఉన్నాడు ఆయన. కేసీఆర్ కిట్టు కేసీఆర్ గారు పెట్టినారు. పేద ప్రజలకు ఫ్రీగా డెలివరీ చేపించి వాళ్ళకి పాపం వాళ్ళు పని చేయకపోతే వాళ్ళకి నడవదు కాబట్టి, నిండు గర్భిణి కూడా పని చేయాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి ప్రసవానికి 3 నెలల మొదలు ప్రసవం 3 నెలల తర్వాత ఆ తల్లి ఇంట్లోనే కూర్చోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆ పిల్ల ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి వాళ్ళ కేసీఆర్ కిట్ అని ఒకటి పెట్టి నెలకు 2000 రూపాయలు వాళ్ళకి ఇచ్చే ప్రోగ్రాం పెట్టినాడు. ఇవాళ అది తీసేసినాడు ఈయన. కేసీఆర్ కిట్టు పేరు మీద ఆ పుట్టిన బిడ్డకు మంచి బట్టలు, సబ్బు, స్నో పౌడరు, మచ్చర్దాను, పరుపు, ఇట్లా అన్ని రకాల వస్తువులు ఇచ్చినాడు. ఇవాళ తీసేసినాడు. ఎందుకంటే కేసీఆర్ కిట్ అని కేసీఆర్ పేరున్న దాని మీద అని చెప్పి మొత్తంగా తీసేసినాడు. ఇట్లా అనేక రకాలుగా ఇవాళ పేద ప్రజల ఆరోగ్యం విషయంలో కేసీఆర్ గారు తీసుకున్నటువంటి అనేక కార్యక్రమాల్ని ఈయన రద్దు చేసి పేద ప్రజల్ని ముంచుతా ఉన్నాడు, పేద ప్రజల ఆరోగ్య విషయంలో వంచిస్తా ఉన్నాడు పేద ప్రజల్ని అని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన భావిస్తున్నాం. కాబట్టి కేసీఆర్ గారు ఉన్నప్పుడు బస్తీ దవాఖానలు ఎట్లయితే నడిచినాయో, ఏ సదుపాయాలు అయితే ఇచ్చిండో అవి వెంటనే పునరుద్ధరించాలి, కేసీఆర్ కిట్ను కూడా పునరుద్ధరించాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తాం.